హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ది 15/6/2025 ఆదివారం నుంచి 21/6/2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకుని, మేషరాశి వారికి జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం, తృతీయంలో రవి బుధ గురుడు సంచారం, పంచమంలో కుజకేతులు, దశమ స్థితిలో చంద్రుడు, ఏకాదశ రాహు, ద్వాదశ శనైశ్వరుని యొక్క ప్రభావం. ఇక మేషరాశి వారికి ఈ వారం ప్రారంభం నుంచి ప్రతి పనిలో ఒక ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శుక్రుడి సంచారం, తృతీయంలో రవి బుధ గురుడి సంచారం ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి మేషరాశి వారికి. ఈ వారంలో మేషరాశి వారు ముఖ్యంగా గత నుంచి పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి ఉపశమనం కలుగుతారు. ఈ తృతీయంలోకి గురురవుల యొక్క ప్రభావం వల్ల ఆరోగ్య పరిస్థితులు కొంత మెరుగుపడతాయి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. జన్మరాశిలో శుక్రుడి సంచారం వల్ల ప్రయాణాలు విలాసవంతమైన కార్యాచరణతో ముందుకెళ్తారు. లాభస్థిత రాహు, ద్వాదశ శనైశ్వరుడు. ఇక మేషరాశి వారికి వృత్తిపరమైనటువంటి విషయాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులే గోచరిస్తున్నాయి. ఈ వారం మొదటి 3 రోజులు అత్యంత సానుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఈ వారాంతంలో మధ్యమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఇక మేషరాశి వారికి వ్యాపారపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారికి ప్రోత్సాహకరంగా ఉంది. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్లో చక్కటి అవకాశాలు, ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ఈ రాశి వారికి పంచమ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి విషయాల్లో finance, litigation, speculations, financial transaction, legal మధ్యవర్తిత్వం, ఆర్థికపరమైనటువంటి అవసరాలకు డబ్బు ట్రాన్సాక్షన్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మనం ఎంత మంచితనంగా సహాయం చేస్తున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి ధనం తిరిగి వచ్చేటువంటి పరిస్థితిలో కొంత అనిశ్చిత వాతావరణం ఏర్పడుతుంది. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో ద్వాదశ శనైశ్వరుడు, లాభస్థిత రాహు సంచారం వల్ల ఎంత మంచితనంతో ముందుకెళ్ళినప్పటికీ కూడా కొంత అపవాదవమానాలు కలుగుతాయి. మరి గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ విషయంలో ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కుటుంబపరమైనటువంటి ఖర్చు కానీ భార్యా సంబంధితమైనటువంటి విషయాల్లో ఖర్చు స్థానం కాస్త పెరిగేటువంటి అవకాశాలు మేషరాశి వాళ్ళు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక దశమచంద్రుడి యొక్క సంచారం వల్ల మనోధైర్యంతో ప్రతి పనిలో ఒక ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా పెట్టుబడిదారులు, ఫైనాన్షియల్, రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ రంగాల్లో ఉండేటువంటి వారికి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. జీవితంలో పురోభివృద్ధితో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా మేషరాశి వారికి విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, H1B వీసాలు, విదేశీ సంబంధితమైనటువంటి వీసా సంబంధితమైనటువంటి సమస్యల్లో ఉండేటువంటి వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వింటారు. మనోధైర్యంతో ముందుకెళ్ళొచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయంలో ఉన్న రవి బుధ గురుల యొక్క సంచారం వల్ల, తృతీయాధిపత్యంలో ఉన్నటువంటి రవి యొక్క ప్రభావం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో అత్యంత ఉత్సాహవంతంగా ఉన్నటువంటి మేషరాశి వారికి వారాంతంలో మధ్యమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ రంగాల్లో ఉండేటువంటి వారికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, ఫైనాన్స్ రంగాల్లో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక స్త్రీలకు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి మేషరాశి వారికి దీర్ఘకాలిక కొంత అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని కలుగజేసినప్పటికీ కూడా ఈ వారాంతం నుంచి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఉపశమనాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారం ప్రారంభం నుంచి మంగళవారం రోజు చక్కగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి వారంలో కందులు, బెల్లాన్ని దానం చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం వల్ల మేషరాశి వారికి ప్రతి పనిలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబపరంగా చాలా ప్రోత్సాహవంతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.